హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. జూలై నెల ఆసరా పెన్షన్స్ తెలంగాణలో ఎప్పుడు అప్డేట్ చేస్తారు, ఎప్పుడు పెన్షన్స్ రిలీజ్ చేస్తారని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఈ నెల అసలు ఎంత రిలీజ్ చేస్తారు అనేది కూడా అడుగుతున్నారు. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో పెట్టానండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ పెన్షన్ పెన్షన్స్ ఈ నెల అప్డేట్ చేస్తారని తెలుస్తుంది. కాకపోతే పెన్షన్స్ ఎప్పుడు అప్డేట్ చేస్తారని అడుగుతున్నారు. నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో ఒక విషయం చెప్పానండి. అప్డేట్ చేసేది మాత్రం మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. అప్డేట్ ఎప్పుడు చేస్తారు అనేది మాత్రం మన దాకా ఇన్ఫర్మేషన్ అయితే ఉండదండి. ఎందుకంటే అప్డేట్ చేయడం అనేది కింది స్థాయి అధికారులు చేసేది, మనకి అందుబాటులో ఉండే అధికారులు చేసేది కాదు కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. ఇక మనకి అప్డేట్ చేసిన తర్వాత పెన్షన్స్ అనేవి ఏ జిల్లాకి రిలీజ్ అయినాయి, ఏ జిల్లాలకి రిలీజ్ చేయబోతున్నారు అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ మన దాకా వచ్చేస్తుంది. అది మనకి మనకి అధికారుల ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంది మనకి. ఎప్పుడు అంటే అప్డేట్ చేసిన తర్వాత కింది స్థాయి అధికారులతోటి మనం మాట్లాడినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది మన దాకా. అంతేకాని అప్డేట్ చేయకముందు ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇవ్వలేమండి. కానీ మనకి అన్అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి ఈ నెల త్వరగానే రిలీజ్ కాబోతున్నాయని తెలుస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కదండి, దానికి ముందుగానే ఈ పెన్షన్స్ అన్నీ కూడా త్వరగా రిలీజ్ చేస్తారని తెలుస్తుంది మనకి. అంతేకాకుండా ఈ ఎలక్షన్స్కి ముందుగానే మిగిలిన పథకాలు అంటే ఇంక ఏమైతే హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలకు సంబంధించి అన్ని పథకాలు అయితే రిలీజ్ చేసిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్తారని మనకైతే తెలిసిందండి ఇన్ఫర్మేషన్. మిగతా పథకాలన్నీ కూడా రిలీజ్ చేసేస్తారంట. మనకి చాలామంది కామెంట్స్ చేసి అడుగుతున్నారండి, పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, వికలాంగుల పెన్షన్స్ ఎంత ఇస్తారు ఈ నెల అని చెప్పి ఇన్ఫర్మేషన్ కనుక్కొని చెప్పండి మేడం అని చెప్పని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి ఈ వీడియో ద్వారా. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఈ నెలనే పెంచబోతున్నారు పెన్షన్స్ అన్నీ తెలిసిందండి. పోయిన నెల పెన్షన్స్ రిలీజ్ చేయడానికి కొంచెం లేట్ అయితే అయింది. ఈ నెల మాత్రం అలా లేట్ అయితే అవ్వదు అంటండి, ఇంకా ముందుగానే రిలీజ్ అవుతాయని తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ మనకి. మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా అన్అఫీషియల్గా వచ్చినాయనండి. అఫీషియల్గా గవర్నమెంట్ జీవో జారీ చేయగానే పక్కాగా నేను క్లారిటీ తోటి ప్రూఫ్లతోటి పెడతాను వీడియో.
సో ఆసరా పెన్షన్స్ గురించి కావచ్చు, మిగతా పథకాలు ఏదైనా సరే దేని గురించి అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. నేను లాస్ట్ మంత్ వీడియోలో పెన్షన్స్ రిలీజ్ చేసే ముందు బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి ముందుగా రిలీజ్ అవుతాయి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి లేట్గా రిలీజ్ అవుతాయి అని కూడా ఇన్ఫర్మేషన్ నేను కనుక్కొని చెప్పాను కదండి. సేమ్ అలాగనే లాస్ట్ మంత్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి లేట్ అయినాయి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి త్వరగా రిలీజ్ అయినాయి. సో మనకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదొచ్చినా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నానండి. అసలైతే ప్రతీ నెల పోస్టల్ శాఖకి రిలీజ్ అయిన తర్వాతనే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయ్యాయండి. కానీ లాస్ట్ మంత్ మాత్రం బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకే ముందు రిలీజ్ అవుతాయి, పోస్టల్ శాఖకి లేట్గా రిలీజ్ అవుతాయి. ఎందుకంటే కొత్త విధానంలో ఇస్తున్నారు కాబట్టి అని నేను చెప్పాను కదండి వీడియో. సేమ్ అలాగే ఈ పోస్టల్ శాఖకి అయితే లేట్ అయినాయి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ముందుగా రిలీజ్ అయినాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఆసరా పెన్షన్స్ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే నేను అందిస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. Thank you.